హాయ్ అండి, ఈరోజు మనము 10 నిమిషాల్లో రెడీ అయిపోయే పనీర్ శాండ్విచ్ చేసుకుందాము. Just simple recipe. దీనికోసం అయితే ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర ఆకేసి ఫస్ట్ అయితే వీటిని అన్నిటిని చిన్నగా కట్ చేసేసుకోండి. ఆ తర్వాత ఒక బౌల్లో దీనికి తగ్గట్టు కొంచెం chilli sauce, oregano powder, chilli flakes, కొంచెం టమాటో కెచప్ ఏది ఉంటే అది వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. దీంట్లో కొంచెం పన్నీర్ మాత్రం మంచిగా తురిమేసేసుకోండి. మన చీజ్ స్లైసర్ ఉంటుంది కదా, దాంతో తురిమేసుకోండి. ఎందుకు అని అంటే అది చిన్న చిన్నగా చేసుకుంటేనే పన్నీర్ టేస్ట్ బాగుంటుంది. దీనికి కొంచెం సాల్ట్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఓకేనా? దీన్ని మిక్స్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. పన్నీర్ ఇట్లనే తురుముకోండి, చిన్న పీసెస్ మాత్రం కట్ చేసుకోవద్దు. ఓకే, ఇప్పుడైతే నేను చిన్న చిన్న బ్రెడ్ పీసెస్ తీసేసుకొని దానిపైన గ్రీన్ చట్నీ ఉంటుంది కదా, దాన్ని అప్లై చేసిన. ఆ తర్వాత మనం చేసి పెట్టుకున్న పనీర్ స్టఫ్ ఉంది కదా, అది మొత్తం పెట్టేసుకొని ఒక పీస్కి ఏమో మంచి టమాటో సాస్ రాసేసి, మంచిగా మన ఇంట్లో ఉండే చీజ్ స్లైసెస్ ఉంటాయి కదా, అది పెట్టేసుకొని నేను వీటిని బటర్ పెట్టేసి మన పనీర్ శాండ్విచ్ మేకర్ మీద నేను దీన్ని శాండ్విచ్ చేస్తా. లేదు అంటే మీరు పెనం పెట్టుకొని అయినా సరే దీన్ని చేసేసుకోవచ్చు. నాకు మాత్రం అవైలబుల్లో ఉంది కాబట్టి నేను పనీర్ శాండ్విచ్ మీద దీన్ని టోస్ట్ చేస్తున్నా. ఓకేనా? జస్ట్ ఒక 2 మినిట్స్లో మనకు శాండ్విచ్ రెడీ అయిపోతుంది. ఓకేనా? 2 సైడ్స్ మంచిగా కాలిపోయింది కదా, ఇప్పుడు దీన్ని తీసేసుకొని కట్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని మంచిగా సర్వ్ చేసుకోవడమే. ఈ చిన్న చిన్న బుల్లి బుల్లి శాండ్విచ్లు చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ కూడా తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి రెసిపీస్ కోసం నాకు కింద కామెంట్ చేయండి.